మీరు చెప్పినట్టు వత్తులు దీపాల మీద చాలా డౌట్స్ ఉన్నాయి. మీరు కూడా చాలాసార్లు క్లారిఫై చేశారు. బట్ సింపుల్గానే చెప్పండి. ఒక ఒత్తి వేస్తే రెండు ఒత్తులు, నాలుగు వేయాలి, దేవుడి వైపే తిప్పాలి, ఇటువైపే పెట్టాలి, మన వైపు తిరిగి ఉండాలి, రకరకాల అపోహలు. సో
సామాన్యంగా అండి ఒక దీపం ఎందుకు పెడతారు అంటే, ఇప్పుడు మనం ఉన్నాం, మనని శివం అని పిలుస్తారంటే శివుడు. ఈ శివం శవం ఎప్పుడవుతుంది అంటే ఆ లోపల నుంచి ఆ దీపం వెళ్ళిపోయినప్పుడు. ఒకే మనిషి ఏదో సుబ్బారావు గారో వెంకట్రావు గారో అని పిలిచే మనిషి వెళ్ళిపోయాడు అనుకోండి, వెంటనే ఏ బాడీ తీసి పక్కన పెట్టు, ఏ బాడీ బండిలోకి ఎక్కించు అంటారు తప్ప సుబ్బారావు గారిని తీసి పక్కన పెట్టు అనే వర్డ్ ఎవరికి రాదు ఇంకా అసలు.
రాదు రాదు
బాడీ ఆ సుబ్బారావు గారికి బాడీకి మధ్యలో లోపల ఉన్న చిన్న వెలుగు అంతే, అది బయటికి వెళ్ళిపోయింది, బాడీ అయిపోయింది అది. అలాగా అశుభంగా ఉంచకుండా ఏం చేస్తారంటే ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ దగ్గర వచ్చి దీపం పెడతారు, సింగిల్ది పెడితే ఈ మనిషిలో దీపం లేదు కానీ ఇప్పుడు మనిషి ప్లస్ దీపం, ఈ బాడీ ప్లస్ దీపం రెండు కలిపి ఉన్నాయి ఒక యూనిట్ కింద, ఆ అశుభం లేకుండా.
పెడతారు. అవును, రైట్.
అందుకని పూజా మందిరంలో అలా పెట్టద్దు అని చెప్తారు. ఒక అలాగా అంతే.
ఒక్క దీపం. ఓకే ఓకే.
అలాగ తార్కికంగా ఆలోచించుకుంటే ఇంకా మనకి పూజ అయితే సాధ్యం తివర్తి సంయుక్తం అన్నారు, అంటే మూడు ఒత్తులతో దీపం చేసింది నీకు ఇస్తున్నాను అని. అలాగ మనం ఓపిక కొద్దీ ఎంతైనా చేయొచ్చు, కానీ ఇది మాత్రం చెయ్యకూడదు అని అందుకని చెప్తారు అనమాట. ఇది స్పెసిఫిక్గా దానికోసం నియమించేశారు కాబట్టి ఇంకా దానికి ఉంచు అని.
అలాగే సార్, ఇంట్లో పూజా మందిరంలో వన్ ఇంచ్ కన్నా ఎక్కువ విగ్రహాలు హైట్ ఉంటే వాటికి రోజు అభిషేకం మహానైవేద్యం పెట్టాలని ఒక అపోహ ఉంది. మా ఇంట్లోనే నేను చాలాసార్లు మా అత్తయ్యల దగ్గర నేను వింటూ ఉంటాను, అమ్మ అదేమిటి అంత పెద్ద విగ్రహం కొన్నావు, ఇంతకన్నా ఎక్కువ ఉండకూడదే బాబు, చాలా అశుభం అది, నువ్వు చేయలేవు పూజలు, విగ్రహం పెరిగే కొద్దీ పూజ పెంచేయాలి అంటూ ఉంటుంది. సో ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఇదేమిటంటేనండి ఇంతని కాదు, కొన్ని విగ్రహాలకి అంగుష్ట మాత్రం ఉంది, కొన్ని అరిచేయి అంత ఉండొచ్చు. ఫొటోస్ అయితే మీ ఇష్టం, ఎంత పెద్దవైనా పెట్టుకోవచ్చు. ఇవి ఏమిటంటే సైజు పెరిగే కొద్దీ మళ్ళీ, అంటే ఇప్పుడు ఇందాక నేను ఎలక్ట్రిసిటీ కనెక్షన్ చెప్పా, మీరు అలా కాకుండా ఒక ట్రాన్స్ఫార్మర్ తెచ్చి మీ ఇంట్లో పెట్టుకున్నారు అనుకోండి
అవును. <laughs> మహద్భాగ్యం.
అనుకుందాం ఒకసారి, అప్పుడు ఇందాక మీరు స్విచ్ బోర్డు మెయింటైన్ చేసినట్టు మెయింటైన్ చేస్తే సరిపోదు, దానికి ఇంకొంచెం ఎక్కువ చేయాలి కదా.
ఓకే. అవును.
అలాగనే విగ్రహాలకి అందులో కొన్ని మెటల్స్కి కొన్ని నియమాలు ఉన్నాయి, వాటిని పాటిస్తూ ఉంటే అది ఇంకా బాగా రెస్పాండ్ అవుతుంది. మనం అవన్నీ చేయలేనప్పుడు భగవంతుని పెట్టుకోదలుచుకుంటే ఫోటో పెట్టుకోవచ్చు హాయిగాను, లేకపోతే చిన్న చిన్న పెట్టుకుని చేసుకోవచ్చు అని మన పెద్దవాళ్ళు చెప్పారు. ఇప్పుడు మా పూజా మందిరం చూస్తే మీరు పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి, ఏనాడు నేను కావాలని కొనుక్కోను, ఎక్కడి నుంచో ఏదో ఒక భాగవతం పారాయణ చేయగానే ఆ పారాయణ పూర్తవుతుంది, మేము అంతా పూర్ణాహుతి అంతా అయిపోయాక బయటకు వచ్చి ఎవరో కాలింగ్ బెల్ కొట్టి అండ్ ఉడిపెళ్ళి వచ్చాం, ఇదిగో కృష్ణ విగ్రహం తీసుకోండి అని చెప్పి ఒకటి తీసుకొచ్చిస్తారు. అంటే కృష్ణుడు వస్తా అన్నాడు, పూజలో పెట్టుకుంటాం. ఏనాడు నాకు ఏది జరగలే, కాకపోతే రోజు కూర్చుని పూజ చేస్తూ ఉంటా, చేసి అమ్మ లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అంతే.
తర్వాత ఇప్పుడు ముహూర్తాలు పె ఏ శుభకార్యానికైనా ముహూర్తం అనేది కంపల్సరీ మనం పెడుతూ ఉంటాం. ముహూర్త బలం అనేది ఇప్పుడు బెంగళూరులో మొన్న మా అన్నయ్య వాళ్ళు వాళ్ళ అబ్బాయి ముహూర్తం అని ఒకటి ముహూర్తం పెట్టినారు ఉపనయనానికి. అదే ఇక్కడ తెలిసిన వాళ్ళకి చూపిస్తే అబ్బబ్బే అక్కడికి ఇక్కడికి కొన్ని నిమిషాలు తేడా ఉందండి, నిమిషాల తేడాలో మీకు ఇవి మారిపోతాయి అని ఇక్కడ వాళ్ళు వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు కొద్ది రోజుల పాటు. తర్వాత ఇక దేవుడి ముందు కూర్చుని, బాబు అన్నింటికి నువ్వే ఉన్నావు నాయన, ఈ కన్ఫ్యూజన్స్ మా వల్ల కాదు, ఎవరో ఒక ఆయన నమ్మాం, ఆయన పెట్టాడు, సో దీని ప్రకారం వెళ్ళిపోతున్నాం. ఈ నిమిషాలు ఘడియలు తేడా అనేది మనం ఎంతవరకు పట్టించుకోవచ్చు, దాని గురించి మీకేం చెప్తారు?
ఈ జాతకాలు, ముహూర్తాలు, వాస్తు ఇవన్నీ న్యాయంగా చెప్పాలంటే అదొక సైన్స్. కానీ దాన్ని అంత ఎఫెక్టివ్గా చెప్పగలిగే వాళ్ళు ఈ కాలం లేక కమర్షియలైజ్ అయిపోయి మనకే దాని మీద విరక్తి వస్తుంది.
అవును అవును
ఆ న్యాయంగా అయితే అది ఒకసారి మీరు ఒకటి ఆలోచించండి, ఒకడెవడో ఒక ఆయన ఒక మూల కూర్చుని పంచాంగం రాస్తూ ఫలానా ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ సమయానికి చంద్రగ్రహణం వస్తుంది అని రాస్తాడు.
కరెక్ట్, నిజంగా వస్తుంది.
చూస్తే చంద్రగ్రహణం వస్తుంది ఆ రోజు అంటే ఆయన క్యాల్కులేషన్ కరెక్ట్ అనే కదా అర్థం, దాని వెనకాల ఏదో లాజిక్ ఒక సైన్స్ ఉంది అని అర్థం.
కరెక్ట్.
కానీ దాన్ని జనాలు మిస్యూజ్ చేసుకుంటూ ఉంటే చూసి చూసి జనాలకి విరక్తి వచ్చేసింది. ఇప్పుడు ఆ శాస్త్ర చివరికి జ్యోతిష్యం అనేది దేనికి ఉపయోగించాలి అంటే మనని భవిష్యత్తులో భగవంతుడి దగ్గరికి చేర్చుకోవడానికి పాజిటివ్గా ఏ గ్రహం మనకి ఎలా పనిచేస్తుందో ఏదో అది వాడుకోవాలి. దాన్ని ఎంత హీనంగా పేరు కోసం మొదలుపెట్టారంటే క్రికెట్ మ్యాచ్లో ఫలానా టీం ఎన్ని రన్లు కొడుతుంది, ఫలానా ఎలక్షన్స్లో ఎన్ని ఓట్లతో గెలుస్తారు, అదే ఆ జాతకాన్ని ఉపయోగించేది. అంటే అలా అన్ని రన్లు కొడితే కనుక నా పేరు బయటకు వస్తుంది అన్నట్టు. అదే అలా ఉపయోగించుకుంటే ప్రతి వీ వీటి ఇలాంటి శాస్త్రాలన్నింటికి అధిదేవతలు ఉంటారు, వాళ్ళు ఇంకా పలకడం మానేస్తారు అంతే. అప్పుడు మనం పెట్టిన ముహూర్తాలు ఎందుకు పనిచేయవు. లేకపోతే సరిగ్గా చేయగలిగితే కనుక అసలు మీకు ఒక సింపుల్ సైన్స్ చెప్తా చూడండి. ఇప్పుడు ఎవరు రాహుకాలాలు ఇవన్నీ అంటారు, అవి కూడా ఇంకా చివరికి చాదస్తంలా పెరిగిపోయి అసహ్యం వేసేసింది సమాజానికి.
అవును
చూస్తే బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా పిల్లి ఎదురొస్తేనో ఇది ఎదురొస్తేనో ఇంకంతే ఆ రోజు పని అవ్వదని చెప్పేసి పిల్లులన్నింటినీ రాకుండా చేసేసి ఇలాంటి మూర్ఖత్వాలు. అలాగే పాపం ఒక ఆవిడ పూర్వ సువాసన ఉందనుకోండి, అంటే భర్త వెళ్ళిపోయిన ఆవిడ, ఆవిడ ఎదురొస్తే ఇంకా ఆవిడ అసలు ఏదో పెద్ద మహానేరం చేసినట్టు ఆవిడ బొట్టు, ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడ భర్త వెళ్ళిపోతే ఆవిడ ఏమైనా కావాలని పంపించేసిందా, అలాంటి మూర్ఖత్వంలోకి వెళ్ళిపోతే చూసి మనకి అసహ్యం వేసేస్తుంది ఇలాంటివన్నీ.
మూర్ఖ అవును
కానీ మీరు చూడాలంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. కొన్ని రోజులు చూడండి, మీరు ఇప్పుడు ఏదో శనివారం పొద్దున్న తొమ్మిదింటికి బయలుదేరారు, ఒక పది పనులు లిస్ట్ రాసుకుని వెళ్తారు. నేను ఎప్పుడు వెళ్ళినా అలాగే వెళ్తా.
అవును
వెళ్తే ఆ రోజు టక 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 ఎక్కడికి వెళ్ళినా అయిపోతాయి.
అయిపోతాయి. అవును, ఒక్క పని కాదు.
ఇంకొక రోజు ఎప్పుడైనా బయలుదేరండి, ఎక్కడ ఇక్కడికి వెళ్తే ఈరోజు ఏదో బ్యాంక్ హాలిడేట, అక్కడికి వెళ్తే ఆయన ఇంట్లో ఉండడు, అలా ఏ పనులు అవ్వవు.
అవును అవును
ఆ రోజు అవ్వడానికి ఈ రోజు అవ్వకపోవడానికి తేడా ఏమిటి అంటే ఏదో బయలుదేరిన దాని వెనకాల లాజిక్ ఉంది కదా, దీనికి వెనకాల ముహూర్తాలు ఇవన్నీ వదిలేయండి, ఏదో లాజిక్ ఉంది కదా.
అవును అవును కరెక్ట్.
ఆ లాజిక్ని మెథడ్ టు మ్యాడ్నెస్ అంటారు మనకి కంప్యూటర్లో. అలాగ దానికి ఒక మెథడాలజీ ఇచ్చి మన ఋషులు దానికి ఒక ఏదో ముహూర్తాలని ఏవో పెట్టారు. దాన్ని కమర్షియలైజ్ చేసేయడం వల్ల జనాలకి అదొక పెద్ద బర్డెన్ అయిపోయింది తల మీద.
అవును
నిజంగా ఉన్న సత్తా ఉన్నవాళ్ళు పెడితే, మీకు ఇంకొక ఉదాహరణ చెప్తా. మా అమ్మగారికి మా నాన్నగారికి వివాహం జరుగుతున్నప్పుడు ముహూర్తం మాస్టర్ ఈకే గారు పెట్టారు. మా తాతగారు అంటే అమ్మగారు నాన్నగారు వెళ్ళి ముహూర్తం రాయించుకుంటే మాస్టర్ గారు ఇదిగో ఈ ముహూర్తానికి పెళ్ళి అయిపోతుంది అని చెప్పేసి ఇచ్చేసారట. ఇచ్చేసరికి ఇంటికి వచ్చాక చూపిస్తే మా అమ్మమ్మ గారు చూసి, ఇదేమిటి ఇది మన అమ్మాయికి ప్రతి నెల డేట్ ఇది ఎలా అవుతుంది అని.
అయ్యో! అయ్యయ్యో! ఆ!
మా అమ్మగారికి ఇంకా అసలు కరెక్ట్గా డేట్ అంటే డేట్, దాంతో ఎలా అవుతుంది అంటే మా తాతగారు అయ్యో నేను చూసుకోలేదు, ముందు వెళ్తే చెప్పాలని మీకు తెలియదు అని చెప్పి మొదలుపెట్టి మళ్ళీ ఈకే గారి దగ్గరికి వెళ్ళారు.
డేట్ అంటే డేట్ వస్తుంది.
వెళ్తే ఆయన ఈకే గారు చూసి అది ఏమీ లేదు, ముహూర్తం పెట్టేవాడు చవట అయితే కనుక ఇలాంటి అడ్లు వస్తాయి, ముహూర్త బలం ఉంటే ఏ అడ్డు రాదు చూసుకోండి అన్నారు. ఎప్పుడు మా అమ్మగారికి ఎప్పుడూ లేనిది ఆ ఒక్కసారి మాత్రం పన్నెండు రోజులు ఎంతో ముందొచ్చి క్లియర్ ఆఫ్ అయిపోయి పెళ్ళికి అంతా క్లియర్ అయింది.
టైమ్ టు టైమ్.
ఎలా వచ్చింది అంటే ఈకే గారు ఎవ్వొక్కళ్ళ దగ్గర నీకు జాతకాలు చెప్తా నాకు పదివేలు ఇవ్వు, నీకు ముహూర్తాలు చెప్తా నాకు ఐదు వేలు ఇవ్వు అన్న మనిషి కాదు.
ఆ!
ఎదురుగుండా వాడికి అవసరమైతే వాడిలో అంతర్యామిని చూసి వాళ్ళకి సేవ చేసిన ఆయన. అలాంటి మహనీయుడికి పలుకుతుంది. దీన్ని కమర్షియలైజ్ చేసేసిన వాళ్ళైతే ఇదిగో వీళ్ళు పెట్టిన ముహూర్తం ఒకటి, వాళ్ళు పెట్టిన ముహూర్తాలు ఒకటి అలాగే ఉంటాయి అంతే.
నిజం. నిజం. సార్, ఈ మధ్య ఆటిజం కానివ్వండి, ఏడీహెచ్‌డీ ప్రాబ్లమ్ కానివ్వండి, మెంటలీ ఇష్యూస్ తోటి పిల్లలు పుడుతూ ఉన్నారు. కొంతమంది అంటారు ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసిన పాపం వీళ్ళు అనుభవిస్తున్నారని ఒకళ్ళు. లేదు వాళ్ళ ఫస్ట్ నైట్ ముహూర్తం సరిగా లేదండి అందువల్ల ఇలా పుట్టారు అని చెప్పని. సో అంటే ఇంతకుముందు కూడా ఉండేవాళ్ళు, ఇప్పుడు పర్సంటేజ్ పెరుగుతుంది. ఆటిజం కానీ కొంచెం మెంటలీ ఇష్యూస్ కానీ పుట్టే పిల్లల్లో పెరుగుతుంది. దీనికి మీరు అనుకున్న విధానం ఏమై ఉంటుందంటారు?
అమ్మ ఇవి రెండు మీరు అడిగిన టూ డిఫరెంట్ క్వశ్చన్స్, ఒక్కొక్కటే చెప్తా. మొట్టమొదట పిల్లలు పుట్టిన వాళ్ళు కొంతమంది చూస్తే మీరు చాలా అవకరంతో ఒక ఐదు ఆరు ఏళ్ళు పదేళ్ళు వచ్చినా సరే మంచం మించి వెన్నెముక కదలదు, అలాగనే వాళ్ళు ఎటు చూస్తారో వాళ్ళకి తెలియదు, మాట్లాడలేరు, అలాంటివి చేస్తూ ఉంటారు.
ఓ ఓ
అలాంటిది ఎక్కడైనా మీరు చూశారు అంటే సామాన్యంగా ఏమిటంటే పూర్వజన్మలో బలీయమైన కర్మని చేసి తప్పించుకుంటే కనుక వచ్చి అలాంటి తల్లిదండ్రుల ఇంట్లో అలాంటి కర్మ చేసిన వాడు వచ్చి పడతాడు. అంటే ఇప్పుడు ఒకడున్నాడు పూర్వజన్మలో చాలా అమానుషంగా, ఈ జన్మలో ఫర్ ఎగ్జాంపుల్ అమానుషంగా హత్య చేస్తాడు ఎవరినో, లేకపోతే మొహం మీద యాసిడ్ పోస్తాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. పోసేసి వాడు ఏ సాక్ష్యాలు లేకుండా తప్పించేసుకున్నాడు, కోర్టుకి సాక్ష్యం కావాలంతే కదా, తప్పించేసుకున్నాడు అనుకుందాం. మరి ఒక మనిషి వాడి వల్ల అంత బాధపడ్డాడే, దాన్ని ఎలా అనుభవిస్తాడు?
కరెక్ట్.
ఈ కోర్టు ఏం చేయలేకపోయింది, కానీ ఆ పై కోర్టు చూసుకుంటుంది అది. అప్పుడు ఏం చేస్తాడంటే వచ్చే జన్మలో వాడిని అలా తీసుకొచ్చి అలాంటి తప్పే చేసిన తల్లిదండ్రులు ఉంటారు చూడండి, వాళ్ళ ఇంట్లో తీసుకొచ్చి ఆ కాంబినేషన్ని సృష్టిస్తాడు. అప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ కర్మను అనుభవించగలిగితే అదృష్టం. ఆ కర్మ తీరిపోతుంది, కొన్ని రోజులకో కొన్ని సంవత్సరాలకో కొన్ని జన్మలకో అంత క్లియర్ ఆఫ్ అయిపోతుంది. రెండోది మీరు ఆటిజం గురించి చెప్పారు కదా, అక్కడ దురదృష్టం ఏమొస్తుందంటే మనం మన సనాతన ధర్మానికిను సాంస్క్రిట్కి దూరం అయిపోతున్నాం.
సార్
సంస్కృతంలో కానీ తెలుగులో కానీ మన భారతీయ భాషల్లో చూస్తే అక్షరాలన్నిటిలో ఒక సైన్స్ ఉంది. ఆ అక్షరాలు మీరు ప్రతిరోజు ఆ నుంచి క్ష వరకు అక్షరాలన్నిటినీ కూర్చుని ఆ ఆ ఈ ఈ ఉ ఊ అని చదువుతూ ఉండండి. మన శరీరంలో నోటి దగ్గర కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ స్ట్రెస్ అవుతాయి.
అవును.
ఆ అయితే అది ఎక్సర్సైజ్.
అజ్జమనే ఒక ఫీల్.
అది మీకు ఇంగ్లీష్ అక్షరాల్లో దొరకదు.
రాదు. అవును.
తెలుగులో అసలు వీటిలన్నిటికీ దంత్యాలు, ఓష్ట్యాలు, తాళవ్యాలు అని పేర్లు ఉన్నాయి. అంటే కొన్ని అక్షరాలు పలికితే అక్కడే తగులుతుంది ఆ ఐదిట్లకి, కొన్నిట్లకి ఇంకో చోట తగులుతుంది.
అవును.
అలాగా ఏర్పాటు చేశారు.
అవును.
వాటిని సక్రమంగా చదివించటం, మనం చదవటం మొదలు పెడితే అసలు ఈ రకమైనవి రావు. కాకపోతే ఈ కాలం మీరు చూస్తే ఎక్కడ ఒక శ్లోకము, ఒక అక్షరమాలో ఏముండదు. పుట్టగానే Johnny Johnny yes papa, eating sugar no papa అంతే. అలా కాకుండా అవి చదివితే తప్పులేదు. మన సాంప్రదాయానికి మనం దూరం అయ్యే కొద్దీ ఆటిజంలన్నీ మనకి దగ్గర అవుతున్నాయి అంతే.
అవును.
ఇప్పుడు నేను ఆటిజంకి భాగవతంలో ధ్రువస్తుతి అని ఒకటి ఉంది. ఆ చదివి ఆటిజం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసున్న అబ్బాయి ఒక అతను ఉన్నాడు. ఎలా పనిచేస్తాయి అంటే అవి శక్తి ఉన్నవి పక్కన పెట్టండి, కానీ అలాంటివి చదువుతూ ఉంటే మొట్టమొదటి ఇలాంటి లోపాలన్నీ పోతాయి. చిన్నప్పటి నుంచే చేయించగలిగితే తల్లిదండ్రులు ఇప్పుడు పోతాయి. పూజా మందిరంలో కూర్చోబెట్టడం, గోవింద పెట్టడం. ఇప్పుడు చూడండి ఫ్లయింగ్ కిస్ ఇస్తాడు పిల్లాడు, ఎవరు కనిపించినా ఒక మహనీయుడు కనిపిస్తే ఏ చాగంటి గారో సామవేదం గారో వాళ్ళకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చే పిల్లలు ఉన్నారు. అంతేగాని నమస్కారం పెట్టడం, గోవింద పెట్టడం అనేవన్నీ వెళ్ళిపోయాయి. అలాగే తల్లిదండ్రులు ఈ శ్లోకాలు అవి నేర్పిస్తూ ఉంటే అసలు ఆ అవసరం రాదమ్మా.